Hi friends, welcome back to our channel Anusha world. And ఈరోజు వచ్చి మనం cabbage ఫ్రైని డిఫరెంట్గా మీకైతే చూపిస్తానమాట. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ నేనైతే ఇప్పుడు హాఫ్ cabbage తీసుకున్నాను. హాఫ్ cabbage ని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తున్నాను. అండ్ ఎప్పుడు కూడా మనం cabbage లో శనగబ్యాళ్ళు వేసుకొని ఉడికించుకొని చేసుకుంటాం కదా, ఇప్పుడు అలా కాదు, మనం మసాలా స్టైల్లో చేసుకొని చూద్దామన్నమాట. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ నేనైతే ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. అండ్ ఒక బాండీ తీసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. అండ్ తిరగమాత గింజలు వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. అండ్ ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం దీంట్లోనే డీప్ ఫ్రై చేయాలన్నమాట cabbage అంతా కూడా. అండ్ ఇప్పుడు ఇవి వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న రెండు మిరపకాయలు అయితే వేసుకున్నాను నేను, మిర్చి. అండ్ నెక్స్ట్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి వేసుకున్నాను. అండ్ పసుపు యాడ్ చేశాను. అండ్ టేస్ట్ కొద్ది సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ ఇవన్నీ కూడా డీప్ ఫ్రై అవ్వాలన్నమాట. ఈలోపు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అనమాట. అండ్ ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. అండ్ మాడకుండా మనం వేయించుకోవాలన్నమాట. అండ్ నేనైతే ఇలా వేయిస్తున్నాను అనమాట. అండ్ చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ మసాలా ఫ్లేవర్ తగులుతుంటుంది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మామూలుగా మనం ట్రై చేసే cabbage fry కన్నా కూడా ఇలా అయితే ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత టేస్టీగా ఉంటుంది అన్నది. ఇప్పుడైతే మాత్రం ఉడికిపోయింది కదా, సో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా చిన్న చిన్న ముక్కలుగా cabbage, అదైతే నేను దీంట్లో వేసేస్తున్నాను. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేసేసి నేను ఇదంతా కూడా మిక్స్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా హై ఫ్లేమ్లో పెట్టి నేను అంతా మిక్స్ చేస్తున్నాను. అదంతా కూడా దీనికి పట్టేలాగా ఆయిల్ అంతా కూడా. అండ్ నెక్స్ట్ వచ్చి ఇదంతా మిక్స్ చేసేసాక మనం దాని మీద మనం ఏదైనా మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. మనం దీంట్లో ఇంక ఎక్స్ట్రాగా ఎలాంటి ఆయిల్ యాడ్ చేయనక్కర్లేదు. అండ్ వాటర్ కూడా మనం ఏమి వేయకుండానే ఉడికి ఉడికిపోతుంది అనమాట మనకి. అండ్ మధ్య మధ్యలో మనం ఉడుకుతున్నప్పుడు ఏంటంటే ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఏంటంటే కింద మాడకుండా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే నేను మిక్స్ చేసేసాక బాగా మూత అయితే పెట్టేసేసి ఉడికిస్తున్నాను అనమాట. అండ్ ఈలోపు మనం ఇంకొక బాండి తీసుకొని దాంట్లో శనగబ్యాళ్ళు వేసుకుంటున్నాను. అండ్ కొంచెం జీలకర్ర వేసుకున్నాను. అండ్ ధనియాలు వేసుకుంటున్నాను. అండ్ టేస్ట్కి కారం కోసం నేను ఒక ఐదు ఎండుమిరపకాయలు చూసుకుంటున్నాను. ఇంకా మీకు స్పైసీగా కావాలి అంటే ఇంకా రెండు యాడ్ చేసుకోండి. అండ్ తెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నాను ఒక రెండు రెబ్బలు. అవి నా అలాగే సైజు లడ్డుగా ఉన్నాయి, అందుకే రెండు తీసుకున్నాను. చిన్నవి అయితే ఒక మూడు నాలుగు తీసుకోండి. అండ్ ఇవన్నీ కూడా నేను వేయించుకుంటున్నాను. ఆయిల్ ఏమీ లేకుండా వేయించుకోవాలన్నమాట. అండ్ వేయించుకున్నాక మనము దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. అండ్ గ్రైండ్ చేసేసుకొని ఆ పౌడర్ మనం పక్కన పెట్టేసుకుందాం. అండ్ ఈలోపు మనము మళ్ళీ కర్రీని కలిపేసుకొని ఉడికిందే లేదో చెక్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఆల్రెడీ వాటర్ cabbage నుంచి కొంచెం కొంచెం వస్తుంటాయి కదా, సో ఆ వాటర్తోనే మనకి హీట్ అయిపోతుంది అనమాట, ఉడికిపోతుంది. అండ్ చూసారు కదా, ఫైనల్గా మనకైతే cabbage fry ఉడికిపోయింది. సో ఇప్పుడు మనం ఏదైతే పౌడర్ వేసి పెట్టుకున్నామో ఆ పౌడర్ అంతా ఇప్పుడు దీంట్లో వేసేసుకొని మనము మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకోవాలి. లేదు మీకు ఇంకొంచెం స్పైసీనెస్ ఇంకా ఘాటుగా కావాలి అంటే రెండు మిరియాలు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని అండ్ కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి యాడ్ చేసుకున్నట్టయితే ఇంకా టేస్ట్ వేరుగా ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడైతే నేను మొత్తం మిక్స్ చేసేసాక ఫైనల్గా నేను కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టుకొని కడిగేసేసి వేస్తున్నాను. అండ్ ఇంతేనండి, చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఒక టూ సెకండ్స్ అలా ఉంచేసేసి పొయ్యి మీద ఇప్పుడైతే మనం సర్వ్ చేసుకుందాం ఒక బౌల్లోకి. ఇప్పుడు నేనైతే సర్వ్ చేసేస్తున్నాను. అండ్ అన్నంలోకి కలుపుకొని తింటుంటే వాహ్ సూపర్గా ఉంటుంది. నార్మల్ cabbage కన్నా కూడా ఇలా cabbage ట్రై చేసి చూడండి. అండ్ cabbage లో ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ఇంకా తినాలనిపిస్తుంది మనకి. And super super tasty cabbage fry అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ఈ recipe ని అయితే ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మరి ఇంకా మరెన్నో కొత్త వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.